హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో కొత్త రుచితో పాయసం ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే పాలు కాంచే గిన్నె తీసుకున్నానండి. దీంట్లో కొద్దిగా నీళ్లు వేసుకొని ఒకసారి కడిగేసేసి ఆ నీళ్ళు వంపేసిండానండి. ఈ పాత్రలోకే ఆరు కప్పులన్నీ కాంచినటువంటి పాలు వేసిండానండి. రెండు కప్పులన్నీ నీళ్లు వేసిండాను. మొత్తం ఎనిమిది కప్పులన్నీ పాలు నీళ్లు కలిసి వేసిండానండి. మీరు కావాలనుకుంటే మొత్తం పాలతోనే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పాలని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పాలు ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి రెండు కప్పులన్నీ సేమియాలు వేసిండానండి. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండానండి. ఇరవై దాకా ఎండు ద్రాక్ష వేసిండానండి. మీరు కావాలనుకుంటే మీకు నచ్చింది డ్రై ఫ్రూట్స్ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ సేమియా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాము. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ మీద పెట్టినటువంటి పాలు ఇలా ఉడుకుతున్నాయి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత మనం వేయించి పెట్టినటువంటి సేమియాలు దీంట్లో వేసి బాగా కలిపేద్దామండి. మళ్ళీ ఈ పాలు గిన్నెని పక్కన పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఈ సేమియాల్ని ఉడికించుకుందామండి. ఇవి ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మనం సేమియాలు వేయించుకున్నాం కదండి, అదే పెనంలోకే ఒకటిన్నర కప్ అంతా చక్కెర వేసిండానండి. దీంట్లోకే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ నీళ్ళు వేసిండాను. ఈ చక్కెర బాగా కరిగి చక్కెర లైట్గా పాకం వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదే పొయ్యి పైన మనం లో ఫ్లేమ్ మీద ఉడికిస్తున్నటువంటి సేమ్యాల పాత్రను దీనిపైన పెట్టి మనం రెడీ చేసినటువంటి పాకాన్ని దీంట్లో వేసేద్దామండి. ఈ పాకం వేసిన తర్వాత బాగా కలిపేసేసి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ పాయసం ఎంత చిక్కగా ఉందని. ఇది తినేదానికి కూడా రిచ్ ఫ్లేవర్లో చాలా బాగుంటుందండి. చివరిగా మూడు యాలక బుడ్డలు కచ్చాపచ్చాగా దంచి దీంట్లో వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. మీకు ఈ పాయసం చల్లారినాక చిక్కగా అనిపిస్తే ఒక కప్పు పాలు కాంచి వేసుకోండి ఫ్రెండ్స్. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.